Nizamabad జిల్లాలోని ప్రజావాణి కార్యక్రమంలో ఈరోజు 105 ఫిర్యాదులు అందాయి. ఈ కార్యక్రమం సోమవారం జిల్లా సమీకృత కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించబడింది. కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు అధికారులను సూచిస్తూ ప్రజా సమస్యలను తక్షణమే పరిష్కరించాలని తెలిపారు. ఫిర్యాదులు అందించిన వారు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి తమ సమస్యలను కలెక్టర్, అదనపు collector Ankit, trainee collector Sanket Kumar, DRDO Sayagoud, DPO Srinivasarao, RDO Rajendra Kumar తదితర అధికారులకు విన్నవించి ఆర్జీలు సమర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ అన్ని ఆర్జీలను పెండింగ్లో పెట్టకుండా వాటిని పరిశీలించి సమయానికి పరిష్కరించాలంటూ అధికారులను సూచించారు. ప్రజావాణి కార్యక్రమంలో వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు కూడా పాల్గొన్నారు. కార్యక్రమంలో ప్రజలకు నేరుగా తమ సమస్యలను అధికారులతో పంచుకునే అవకాశం కల్పించడం, ప్రభుత్వ సేవలను మరింత సమర్థవంతంగా అందించడమే లక్ష్యంగా నిర్వహించబోతోంది అని జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు తెలిపారు.
అమ్మా ఇటు రండి, అయిపోయింది కదా, రాసింది కదా సార్. ఎంఆర్ఓ ఏ అమ్మా సరే, ఇప్పుడు నాకు చెప్పుడు కాదు, ఇక్కడ సార్కి చెప్తేనే రాసిండు కదా. అక్కడ పోయి ఎంఆర్ఓ మండల్ మోపాల, మోపాల ఎంఆర్ఓ సార్ పోయి కలవాలి, సరేనా?
AO Prashanth. AE 2 BHK.